నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th September 2024 గురువారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఢిల్లీ టు జగిత్యాల రిటర్న్లో ఉన్నా సార్. ఒక 6 వెహికల్స్ తీసుకొని వస్తున్నా. ఇంకొక 2 బండ్లు తీసుకునే ఉన్నాయి, కాకపోతే అవి కొంచెం పేమెంట్లు లేట్ అయ్యి అక్కడే పెట్టాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు ఏదైతే నేను క్రేటా తీసుకొస్తున్నానో నన్ను నడిపే బండి, ఈ బండి పేమెంట్ మొత్తం కాలేదు. వస్తుంది. దీని జాగాలో మనం కొన్న బండి అక్కడనే వదిలేసి ఈ బండి తీసుకొని వస్తున్నా. ఇప్పుడు మధ్యప్రదేశ్ గ్వాలియర్ బైపాస్లో ఉన్నా. ఆల్రెడీ ఇక్కడ పొగమంచు స్టార్ట్ అయింది. చాలా వరకు నైట్ మొత్తం పొగమంచే ఉండే, మాకు వెహికల్స్ కొంచెం నడపడం కూడా ఇబ్బంది అయింది. దానివల్ల మేము బండ్లు కూడా స్లోగా నడుపుకొచ్చినాం. ఈ సియాజ్ కూడా మనదే, అది మంచిర్యాల వాళ్ళు డబ్బులు ఇచ్చిర్రు, డబ్బులు ఇస్తే ఆ బండి తీసుకున్నా. మొత్తం ఈ ట్రిప్లో ఒకటి ముల్కనూరు వాళ్లకు బెలెనో తీసుకున్నా 2019 మోడల్. గుంటూరు వాళ్లకు ఒకటి క్రేటా తీసుకున్నా 2017 ఆటోమేటిక్. మంచిర్యాల వాళ్లకు మారుతి సియాజ్ బెలెనో సియాజ్ తీసుకున్న ఆల్ఫా 2018 మోడల్. అండ్ సిద్దిపేట వాళ్లకు ఒకటి 2010 డిజైర్ తీసుకున్నా. అయితే ఆ డిజైర్ పెట్రోల్ బండ్లు నేను ఎక్కువ ఈ వీడియోలో పెట్టా, కానీ ఆ బండికి ఫ్యాన్స్ బాగా మంది ఉన్నారు. అది పెడితే కమ్సే కమ్ ఒక 1000 మంది దాకా ఫోన్లు చేసి ఉంటారు సార్. దానికి అన్ని ఫోన్లు వచ్చినాయి మా ముగ్గురు అన్నదమ్ములకు కలిసి. నాకైతే ఒక 400-500 మంది చేసి ఉంటారు. అమ్ముడు ఏంటంటే అందరు అయ్యో అన్న అమ్మేసినావు, ఎంత కమ్మినావు, ఆ డీటెయిల్స్ చెప్పు, వాళ్ళకి అమ్మినావు, ఆయన నెంబర్ అన్న ఒక 10,000 ఎక్కువ ఇచ్చాను నేను తీసుకుంటాను. అవి అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఆ బండి. ఆ మొత్తానికైతే ఈ ట్రిప్లో 7 వెహికల్స్ తీసుకున్నా సార్. ఇప్పుడు ఒక 6 వెహికల్స్ తీసుకొని వస్తున్నా. ఇప్పటివరకు అయితే మనం ఈ మంత్లో మొత్తం ఒక 10-12 వెహికల్స్ తీసుకున్నాం. లాస్ట్ టైము నేను ఎవరెవరైతే నాకు ఆ ఇన్నోవా క్రిస్టాలకు డబ్బులు ఇచ్చిర్రో వాళ్ళే కూడా ఈ ట్రిప్లో ఎన్ఓసీలు కూడా తీసుకొస్తున్నా. ఒకటి మొన్ననే రీసెంట్లీ కాకినాడ వాళ్ళకు బండి ఇచ్చిన వాళ్ళు, కాకినాడ వాళ్ళు ఢిల్లీ నుంచి ఆగ్రా వేరు, ఆగ్రా నుంచి అయోధ్య వేరు, అయోధ్య నుంచి ఉజ్జయిన్ వేరు, ఉజ్జయిన్ నుంచి ఓంకారేశ్వర్ వేరు, ఓంకారేశ్వర్ నుంచి మా జగిత్యాల దగ్గర కొండగట్టు, మా వేములవాడ, ధర్మపురి 3 దర్శనం చేసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు క్షేమంగా. ఆ బండి ఈ ట్రిప్లో నేను ఆ బండికి సంబంధించిన ఎన్ఓసి కూడా తీసుకొచ్చిన. మొత్తం ఆ బండితో పాటు ఇంకోటి నేను మొన్న ఈ మధ్యకాలంలో నెల్లూరుకు ఒకటి 2.8 G version automatic బండి ఇచ్చిన, ఆ బండిది కూడా ఎన్ఓసి వచ్చింది. ప్లస్ మొన్న ఒకటి మహబూబ్ నగర్కి ఒకటి రెడ్ కలర్ది బ్రీజా తీసుకొచ్చిన. అన్న పేరు మహమ్మద్ మహమ్మద్ ముస్తాఫానో ఏదో ముస్తాకో ఉంది పేరు, నేను పేరు మర్చిపోయినా. అన్నయ్య కూడా బ్రీజా ఇచ్చిన. అన్నయ్య మా ఇంట్లో వాటర్ ప్యూరిఫైది అది ఫిట్ చేసిండు అన్నయ్య. Thank you అన్నయ్య. ఎందుకంటే ఆయన చెప్పిండు, అన్న నువ్వు నాకు లాభం చేయి, నేను నీకు లాభం చేస్తా అన్నాడు. ఆయన నాకు లాభం చేసిండు, నేను ఆయనకు లాభం చేసిన. ఆయనది కూడా బ్రీజాది ఎన్ఓసి తీసుకొస్తున్నా. అట్లనే నేను ఆర్మూర్ దగ్గర ఒక సబ్ ఇన్స్పెక్టర్ సార్కు ఒకటి క్రేటా కొనింటి, అది హర్యానా నెంబర్. ఆ బండిది కొంచెం నాకు ఎన్ఓసి లేట్ అయింది, అది ఈ ట్రిప్లో వచ్చేసింది, అది కూడా ఈ ట్రిప్లో తీసుకొస్తున్నా. నన్ను నమ్మి ఎవరెవరైతే డబ్బులు ఇచ్చిర్రో వాళ్ళందరి ఎన్ఓసీలు, వాళ్ళకి ఇచ్చిన బండ్లు మొత్తం ఫుల్ డీటెయిల్స్ నేను పెట్టి తీసుకొస్తున్నా సార్. అట్లనే ఇంకో విషయం చెప్పాలి మీ అందరికీ. నేను ఢిల్లీలో ఏదైనా బండి వీడియో చేసినప్పుడు నేను ఎవరన్నా యూట్యూబర్ వీడియో చేసిండని తెలిస్తే నేను వీడియో చేయ, ఎందుకంటే వాళ్ళ కడుపు మీద మనం కొట్టినట్టు అవుతుంది. కానీ నేను వీడియో చేసిన బండ్లు చాలామంది అక్కడ యూట్యూబ్లో వీడియోలు చేసి పెడుతున్నారు. అయితే నాకు ఆ విషయం నిన్న రాత్రే తెలిసింది. సో మీరు నా వీడియో చూసి వాళ్ళ దగ్గర కొనుక్కుంటే రేపు ఏదన్నా బండ్లకు కానీ పేపర్లకు కానీ ప్రాబ్లం వస్తే నాకు ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే నన్ను నమ్మి చాలామంది డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నేను బండ్లు తెచ్చి ఇచ్చిన వాళ్ళు ఉన్నాయి. కాకపోతే వేరేటోళ్ళు కూడా మనం ఏదన్నా బండి గురించి మనం చెప్పిన బండ్లు వేరేటోళ్ళ దగ్గర చూసి కూడా కొన్నోళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికీ ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉన్నారు. నాకు కాల్ చేసి, అన్న ఇట్లా నువ్వు పెట్టిన బండి పలానా వ్యక్తి పెట్టిండు, నేను ఆయన దగ్గర బండి కొనుక్కున్నా, ఆ పేపర్లు ఇత్తలేడన్నా, నాకు ఆ బండిది ఇది ఇత్తలేడు, అది ఇత్తలేడు, ఆ బండికి ఇట్లా ప్రాబ్లం వచ్చింది, అది ఇది అని నన్ను అడుగుతారు. నాకు వాటికి ఎలాంటి సంబంధం ఉండదు సార్. ఎందుకంటే మీరు ఏదన్నా వెహికల్ తీసుకుంటే నా దగ్గర తీసుకుంటే నేను బండి బై రోడే తెస్తా. ఎన్ని బండ్లు కొంటే అన్ని బండ్లు. బండ్లు ఏదైనా ప్రాబ్లం వెళ్తే ఈ బై రోడ్ వచ్చిన బండ్లకి వెళ్తుంది. నేను మొన్న రీసెంట్లీ కరీంనగర్ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, Toyota Innova Crysta 2.8 Z version 17 model తెచ్చిచ్చిన, 75,000 kilometre తిరిగింది. ఆ సార్కు ఆ బండి గురించి ఫస్టే ఎక్స్ప్లెయిన్ చేసిన, సార్ ఈ బండికి షోరూమ్ నుంచి వచ్చిన అలాయ్ వీల్స్ లేవు, కస్టమర్ ఆయనకు టైల్స్ ఫ్యాక్టరీ, టైల్స్ కంపెనీ ఉంది గురుగాంలో, చాలా పెద్ద కంపెనీ. నేను ఆ కంపెనీ కాడ కూడా పోయినా. ఆ బండి చూసినప్పుడు ఆయనకు రెండు ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి, రెండు కూడా 2.8 జెడ్లే, ఒకటి వైట్, ఒకటేమో గ్రే కలర్. వైట్ కలర్ ఏమో 2020 అది అయితే 50,000 40,000 తిరిగింది. కానీ అసలు ఆ బండిని ఎంత గలీజ్ చేసిందంటే దాని లోపల టైల్స్ బాక్స్ షాంపుల్కి తీసుకుపోయి కంపెనీల నుంచి ఏదైనా షాంపిల్ చూపెట్టాలంటే లోపల డిక్కీలు వేసుకొని తీసుకుపోతారు అన్నట్టు. టైల్స్ డబ్బా వెయిట్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల లోపల బాడీకి ఏదైతే టైర్ పైన వచ్చే ప్లాస్టిక్ ఉంటుందో, సీట్ల కింద వచ్చే ప్లాస్టిక్ ఉంటుందో అవన్నీ డ్యామేజ్ అయినాయి. సో ఆ బండి నేను ఆ సార్కి ఇప్పియలేదు. తక్కువ తిరిగింది కానీ బండి మొత్తం లోపలంతా ఖరాబ్ చేసిండు. అందుకే నేను ఆ బండి సార్కి ఇప్పియలేదు.
వేరే బండి ఇప్పించినా అది కూడా వాళ్ళదే, ఇద్దరు ఒకటే సేటు, రెండు బండ్లు. అయితే వేరే బండికి ఇప్పిస్తే ఆ బండి లోపల కొంచెం ఇంటీరియర్ అంత మరకలు గిరకలు ఉంటే ఆ సార్ మళ్ళీ మొన్న జగిత్యాల తెస్తే నేను దాన్ని ఇంటీరియర్ టెఫ్లాను ఇంటీరియర్ అన్నీ వేపించి ఆ అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ చేయడం చేపించి ఇచ్చిన. అయితే ఏమైందంటే అది అలాయ్ వీల్స్ ఏవైతే కంపెనీ అలాయ్ వీల్స్ తీసేసి కస్టమరు బయట అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు. అవి ఆ బండి మేము ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద మాకు ఎక్కడ వైబ్రేషన్ అయినట్టు కానీ షేక్ అయినట్టు కానీ అనిపించలేదు. కానీ మాకు ఝాన్సీ టు నాగ్పూర్, ఝాన్సీ టు నాగ్పూర్, నాగ్పూర్ టు ఆదిలాబాద్ ఈ రోడ్ అంతా బొందల పొక్కలు మొత్తం అట్లే ఉంటుంది రోడ్ అంతా. ఆ రూట్లో ఎక్కడన్నా ఏదైనా బొందల పడ్డప్పుడు, ఏదైనా దాంట్లో పడ్డప్పుడు ఏదైనా అలైన్మెంట్ పోయి ఉంటే సార్ మళ్ళీ తీసుకొచ్చిన పెడితే నేను అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ చేయించిన. కానీ ఫిర్బి ఆ సార్ మళ్ళీ నిన్ననో మొన్న షోరూమ్కి తీసుకుపోయి చూపెడితే అవి అలాయ్ వీల్స్ అన్నీ లైట్గా బెండ్ ఉన్నాయి భయ్య, అందువల్ల ఈ బండి నీకు వైబ్రేషన్ 100 దాటితే వైబ్రేషన్ వస్తుంది, మీరు ఈ అలాయ్ వీల్స్ చేంజ్ చేసుకోర్రి అని ఆ సార్కి చెప్తే సార్ నిన్న నాకు ఫోన్ చేసిండు.
వాడిపోయినా నివురుగాపిన.
సారీ, మ్యూజిక్ సిస్టమ్ ఆన్ అయ్యింది, సుందరకాండ. అయితే అలాయ్ వీల్స్ చేంజ్ చేసుకోమంటే నిన్న సార్ నాకు ఫోన్ చేస్తే నేను మళ్ళా మనకు బండి ఎవరైతే ఇప్పించారో ఆయన ద్వారా ఆ ఓనర్కి ఫోన్ చేసిన, సార్ ఇట్లా మీరు ఇచ్చిన బండి అవి మీరు ఫిలిప్పీన్ నుంచి తెప్పించిన అన్నారు కదా అలాయ్ వీల్స్, అవి డ్యామేజ్ ఉన్నాయి, కొంచెం బండి వైబ్రేషన్ అవుతుంది సార్, కస్టమరు నేను అవి ఢిల్లీ వచ్చేటప్పుడు మీకు అవి రిటర్న్ నేను తీసుకొచ్చి ఇస్తా, మీ దగ్గర ఉన్నాయి ఇస్తే తీసుకెళ్తా అని ఈయనతోటి మాట్లాడిస్తే వాళ్ళు ఆల్రెడీ బండి అమ్మిన తెల్లారో మర్నాడో టైర్ల షాపానికి అలాయ్ వీల్స్ అమ్మేసిరంట. గట్ల మేము ఏదైనా పని చేస్తే పర్ఫెక్ట్ చేస్తాం సార్. ఇగో నిద్రపోయి రోడ్ ఎక్కింది బండి, అటు సైడ్ గుద్దినట్టున్నాడు, ముంగట తుక్కు, బా తుక్కు ముంగట తుక్కు అయిపోయింది. చాలామంది నేను అప్పుడప్పుడు గల్ఫ్ వీడియోలు చూస్తూ ఉంటాను. పొట్టకూటి కోసం మన ఉత్తర తెలంగాణ నుంచి ఎక్కువ మంది గల్ఫ్ పోతూ ఉంటారు. సౌదీ అని, దుబాయ్ అని, మస్కట్ అని, బహ్రెయిన్ అని, కువైట్ అని. అట్లా మా ఇంట్లోనే ఒక నలుగురు వేరు, మా ముగ్గురు మేనమామలు వేరు, మా నాన్న వేయిండు. ఆ పైసలే అనుకోర్రి. మా నాన్న జగిత్యాల ఇల్లు కొన్నాడంటే ఆ డబ్బులతోటే కొన్నాడు. కుటుంబం కోసం చాలామంది చాలా త్యాగం చేస్తారు. మనం అవి మనకు దగ్గరికి వచ్చేదాకా అవి మనకు కనబడాయి. చిన్న చిన్న సంతోషాలు అన్నీ మిస్ అవుతారు పాపం గల్ఫ్ అయిన వాళ్ళు. ఇప్పుడు నేనున్నా సార్, నేను ఇప్పుడు ఢిల్లీ వచ్చిన ఒక 4 రోజులు ఇక్కడ ఉంటా, మళ్ళీ ఇంటికి అయినాక నా కుటుంబంతో ఉంటా. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే మన ఇంట్లో ఉన్న కొంతమంది పెద్ద మనుషులు వేరేటోళ్ళని ఎగ్జాంపుల్గా చూపెట్టి, వాడు సౌదీ పోయిండు మస్తు సంపాదించిండు, వీడు దుబాయ్ పోయిండు మస్తు సంపాదించిండు, నువ్వు ఇక్కడ ఉండేంద్ర 10,000కు జీతం చేస్తున్నావు, 20,000కు జీతం చేస్తున్నావు, నువ్వు కూడా సౌదీ పో అంటాడు. కానీ సౌదీ పోయిన వాళ్ళు, దుబాయ్ పోయిన వాళ్ళు ఇంటి దగ్గర ఉన్న ఎన్నో మిస్ అవుతూ ఉంటారు, ఎన్నో సంతోషాలు, ఎన్నో ఆనందాలు మిస్ అవుతూ ఉంటారు. ఆ 20,000ల 10,000ల సంపాదించేటోడు అవన్నీ ఇక్కడ ఎంజాయ్ చేసుకుంటే కుటుంబంతో ఉంటాడు. అక్కడ 1,00,000 రూపాయలు సంపాదించే వ్యక్తి ఇవన్నీ పోగొట్టుకొని అక్కడ 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు. అవి అంతే తేడా. నన్ను ఎవరెవరైతే ఫాలో అవుతారో మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఏదన్నా యూట్యూబ్లో బండి పెడితే నేను దాని గురించి అబద్ధాలు చెప్పా, నాకు అవసరం లేదు. ఎందుకంటే అది యాక్సిడెంట్ అయితే నేను క్లియర్గా యాక్సిడెంట్ అయిందని చెప్తా. వేరేటోళ్ళ ద్వారా మీరు ఏదైనా వెహికల్ తీసుకుంటే వాళ్ళు నాది నేను పెట్టిన బండి వాళ్ళు పెడితే నా లెక్కలు చెప్పకపోతే, మీరు వాళ్ళ దగ్గర బండి కొన్నాక వాళ్ళు బండికి సంబంధించిన ఎలాంటి డాక్యుమెంట్స్ ఇవ్వకపోతే నాకు ఎలాంటి సంబంధం లేదు. మళ్ళా అన్న నువ్వు పెట్టిన బండే వాళ్ళు పెట్టిర్రు, ఆ బండికి నువ్వు ఎక్కడైతే తీసుకున్నావో వాళ్ళ దగ్గరనే వాళ్ళు తీసుకొని ఉంటారు, నువ్వు పోయి మాట్లాడవా అంటే నేను మాట్లాడా, నన్ను అడగకూరి. ఎందుకంటే అది నా సబ్జెక్ట్ కాదు. నేను మీ గురించి అక్కడ పోయి నేను లొల్లి పెట్టుకోలేను. ఎందుకంటే నేను ఆయనకి పైసలు ఇవ్వలే, ఆడు నాకు బండి ఇవ్వలే, అది నేను అడగలేను కూడా, నాకు అద్దు కూడా. ఎందుకంటే దానివల్ల నాకు అక్కడ ఏదైనా కొంచెం మంచి పేరు ఉంటే అది ఖరాబ్ అయిపోతుంది. అందుకోసమే ఈ ముచ్చట చెప్తున్నా, వేరే అనుకోకూరి. ఎందుకంటే ఇది ఆన్లైన్ బిజినెస్, దీంట్లో 90% మోసమే ఉంటుంది. నేను కూడా అసంటోనే, నేనేం పెద్ద రామున్నని చెప్తలేను. కాకపోతే నేను బండ్ల విషయంలో మోసం చేయ, బండి గురించి నేను పర్ఫెక్ట్గా ఉన్నట్టు చెప్తా. నేను ఓ బండి నేను సపోజ్ 5 లక్షలకి ఏదైనా కొంటే నేను 5 లక్షలకు కొన్నా అని చెప్పా, నేను ఎక్కువ కొన్నా అని చెప్పుకుంటా. ఎందుకంటే నేను కూడా 10 రూపాయలు సంపాదించుకోవాలి కాబట్టి. అంతకుమించి వేరే ఏం లేదండి. నా దగ్గర గా మోసం ఉంటుంది. నేను ఏదైనా బండి వీడియో పెట్టంగానే మన వాళ్ళు అనుకుంటారు, నీ అమ్మాయి బాగా రేట్లు పెడుతుండు, ఢిల్లీలో గంత రేట్ల కార్లు రావు, లక్షకే తెస్తాం, 2 లక్షలకే వస్తుంది, ఎక్కువ రేటు చెప్తాను అనుకుంటా. అయితే ఇవన్నీ నేను మొన్ననే ఒక వీడియో చేసిన, 1,35,000కు 2015 model Dzire, white colour, first owner, bumper to bumper original అని ఒకటి పెట్టిండు. ఆర్మీ ఆఫీసర్ ఫోటో పెట్టిండు. దానికి మా దోస్తే ఫోన్ చేస్తే थोड़ा बहुत నెగోషియేషన్ हो जाएगा, बात करेंगे, आप టోకెన్ అమౌంట్ डाल दो అన్నాడు. నాకు చెప్పంగానే నేను ఆయనకి ఫోన్ చేసి దాని వీడియో కూడా చేసిన, అది ఒక 50,000 మంది కూడా చూసారు. అట్లుంటుంది మోసం, ఎట్లుంటుంది అనేది అట్లుంటుంది. మనం ఇన్నోవా క్రిస్టాలు ఆన్లైన్లో మీరు చూడుర్రి, మీకు 7 లక్షలు, 6 లక్షలు, 5 లక్షలకే పెడతారు. ఎందుకంటే అది మనల్ని ఏదో రకంగా ఫ్రాడ్ చేయడానికి.
రోజు రోజుకు కొత్త కొత్త రకరకాల మోసాలు వస్తున్నాయి ఆన్లైన్లలో. అందుకే ఆన్లైన్ మోసాలు నమ్మకుర్రి. మీకు ఒకవేళ నిజంగానే మీకు కారు కొనాలని ఉంటే మీకు తెలిసిన ఎవరన్నా ఢిల్లీ మీద కొంచెం అవగాహన ఉన్నా పర్లేదు, అతని వ్యక్తిని ఎంబడి తీసుకొని పోయి ఢిల్లీలో మీకు ఏదైనా వెహికల్ గురించి అతడు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అతని ద్వారా కారు కొనుక్కోర్రి. ఒకవేళ అతడు 10 రూపాయలు తింటే తినే కానీ కారు ఇంటి దాకా వస్తుంది, దాని పేపర్లు వస్తాయి, ఆ బండి మన పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది, 4 రోజులు తిరుగుతాం. రేపు మనకు అద్దు అని అమ్ముకున్నప్పుడు మన పైసలు మనకు వస్తాయి. అవి అంత పర్ఫెక్ట్ ఉంటుంది తెలిసిన వ్యక్తి దగ్గర ఏదైనా మనం తీసుకుంటే. ఇక ఓడి తెలియని వ్యక్తి దగ్గర మనం పోయి కారు కొనుక్కొని ఆ తర్వాత మోసపోయి లొల్లి పెట్టుకొని పంచాయతీలు పెట్టుకుంటే వచ్చేది ఏముండదు సార్, ఉట్టిగా నష్టపోడు తప్ప. అందుకే నేను ఏ బండి కొన్నా బై రోడే తెస్తా. ఆ బై రోడ్ల యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కిన తర్వాత బండ్లే ఎంత కెపాసిటీ ఉందనేది ఫస్ట్ టోల్ గేట్ వచ్చే వరకే దాని భాగవతం బయటపడుతుంది. ఈ ముంగట పోయే బండి కూడా మనదే సార్, WRV 2017 18. ఇది బుగ్గారం ఎస్ఐ గారికి తీసుకున్నా, మా జగిత్యాల జిల్లా బుగ్గారం ఎస్ఐ గారికి. దాని అవతల మారుతి బెలెనో ఉంది, అదేమో ముల్కనూరు వాళ్ళ కోసం తీసుకున్నా. ఇగో ఇట్లా ప్రతి బండి అది ఇక్కడ నుంచి ఎంత దూరం అని ఉండండి, ఢిల్లీ కానీ అది జమ్మూ కాశ్మీర్ కానీ నడుచుకుంటూనే వస్తుంది. ఈ బండిని నేను మీకు తీసుకొచ్చి ఇస్తే మీరు జీవితకాలం ఇంత దూరం ప్రయాణం చేయరు, మీకు అవసరం కూడా లేదు. మీరు 1500 కిలోమీటర్ నాన్ స్టాప్ ఎందుకు వస్తారు? మేము రాత్రి 9 గంటలకు స్టార్ట్ అయినాం, ఇప్పటికి ఒక 400 కిలోమీటర్ వచ్చింది నాన్ స్టాప్. మబ్బులా బాగా వర్షం పడ్డదని ఆగినాం, పడుకున్నాం కోసేపు, మళ్ళీ 5 గంటలకు లేచినాం, మళ్ళీ స్టార్ట్. ఇగో ఇప్పుడు మళ్ళీ నాన్ స్టాప్ పోతున్నాం. ఇక్కడ నుంచి ఇంకొక 200 కిలోమీటర్ కొట్టి అక్కడ ఆగి టిఫిన్ గిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయితే మళ్ళీ సాయంత్రం దాకా ఎక్కడ ఆగేది లేదు. మళ్ళీ సాయంత్రం ఆగినామా మళ్ళీ గింత తిన్నామంటే తెల్లారి వరకు జగిత్యాల. ఇది మా మ్యాప్ ట్రిప్పు. ఓకే సార్, మీకు ఎవరికన్నా వెహికల్స్ కావాలనుకుంటే మీరు జెన్యున్గా కొనేది ఉంటే మీరు డైరెక్ట్ ఢిల్లీ రారి, మీకు ఢిల్లీలో ఇప్పిస్తా, నాకేం ఇబ్బంది లేదు. మీరు ఎంతకన్నా మాట్లాడుకోరి, కానీ నాకు ఫస్ట్ కమిషన్ ఇవ్వాలి, మీకు బండ్లు చూపెడతాం. మేము కొనకముందే కమిషన్ ఎందుకు ఇవ్వాలని మీకు డౌట్ రావచ్చు, కానీ ఫస్ట్ మీకు బండ్లు చూపెట్టిన తర్వాత అదే బండి మీరు నెక్స్ట్ ట్రిప్లో కొనకపోయిన వాళ్ళు ఒక 100 మంది ఉన్నారు నాకు ఇచ్చే కమిషన్ కట్ చేసి. ఎందుకంటే మన వాళ్ళకి ఇట్లా అలవాటు అన్నట్టు, ఈ కమిషన్ ఇస్తే ఈడేడ బతికిపోతాడు అని.
తాపమున మరి మరి సీత.
అందుకోసమే ఆ విషయం చెప్తున్నా సార్, తప్పుగా అనుకోవద్దు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు వస్తుంది, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మా షెడ్ వచ్చేసి జగిత్యాల ఎంట్రన్స్లో SRSP canal ఉంటుంది, ధరూర్ ఆనుకొని. అక్కడ లెఫ్ట్ తీసుకుంటే కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళకు అక్కడ లెఫ్ట్ తీసుకుంటే కరెక్ట్ 700 మీటర్స్ పోగానే రైట్ డౌన్లో మన షెడ్ ఉంటుంది. దగ్గరికి వచ్చేదాకా మన షెడ్ కనబడది. నా దగ్గర పార్క్ అండ్ సేల్ ఒక 50-60 కార్లు ఉంటాయి. అక్కడ ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు. నేను ఢిల్లీ నుంచి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాను. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. పొగ మంచు స్టాల్ అయింది, కనబడతాం లేదు రోడ్డు. ఈ బెలెనో ముల్కనూరు వాళ్ళకు కొన్నది.